Hello guys, welcome back to my channel Mark Real World. చూసారా నా బేబీ హెయిర్ ఎట్లా ఉన్నదో? ఆఫ్టర్ my delivery నాకు బేబీ హెయిర్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ చాలా రఫ్ అయిపోయి ఆ షార్ట్ హెయిర్ అంతా చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేదాన్ని. సో అందుకని చెప్పేసి హెయిర్ స్టైల్ చేయించుకుందామని చెప్పేసి చాలా సెలూన్స్ తిరిగాను. అండ్ ఫైనల్లీ జావేద్ హబీబ్ అయితే చూస్ చేసుకున్నాను. సో ఎట్లా ఉంటుంది ఏంటి అనేది వీడియోలో చూసేద్దాము. సో చూసేయండి, లోపల లుక్ అయితే ఇది జావేద్ హబీబ్. సో వెళ్ళాను, మెనూ చూశాను, డిఫరెంట్ టైప్స్ ఉన్న హెయిర్ స్టైల్స్ అనేవి. బట్ నాకైతే నాది totally rough hair, so smoothening చేయించుకుందామని చెప్పేసి చెక్ చేశాను. సో కెరటిన్ ఉన్నది, సో కెరటిన్ ట్రీట్మెంట్ అయితే తీసుకుందామని చెప్పేసి సెలెక్ట్ చేశాను. సో వాళ్ళైతే స్టార్ట్ చేశారు. ఫస్ట్ మనం వెళ్ళగానే ఖచ్చితంగా ఎవరికైనా సరే హెడ్ బాత్ చేసేస్తారు, మొత్తం హెయిర్ అంతా వాష్ చేసేస్తారు. సో ఆఫ్టర్ వాషింగ్ చూసారు కదా, ఆల్రెడీ మొత్తం క్లీన్ చేసేసి హెయిర్ అంతా సెపరేట్ చేసేస్తారు. మొత్తం సెపరేట్ చేసేసి అంతా ఎంత కట్ చేయాలి ఏంటి అనేది మనల్ని అడుగుతారు హైట్ అనేది. సో దాన్ని బట్టి వాళ్ళు మనకి చూపిస్తారు ఎంత కట్ చేయాలి ఏంటి అని. అది మన ఇష్టం, మన చూసి బట్టి ఉంటుంది. సో ఆయన అయితే నన్ను అడిగారు, నేను ఆయన ఇష్టం అని చెప్పాను. ఎంత సూట్ అయితే నాకు ఎలా హెయిర్ పర్ఫెక్ట్గా ఉంటుంది అనిపిస్తే అంత కట్ చేసుకోమని చెప్పాను. ఆయన అయితే కట్ చేసేసారు. సో ఇదైతే చాలా టైం టేకన్ అయితే పట్టేసింది. జెల్ అప్లై చేశారు, ప్రతిదీ పార్ట్స్ కింద సెపరేట్ చేశారు. హెయిర్ అంతా సెపరేట్ చేసి ప్రతి పార్ట్కి జెల్ అనేది అప్లై చేసేసారు. సో ఆల్రెడీ మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎట్లా అప్లై చేశారో. సో అట్లా హెయిర్ మొత్తం ఆ జెల్ అనేది అప్లై చేసేసారు. ఆ జెల్ ఏంటనేది మీకు చూపిస్తాను నేను. సో ఆఫ్టర్ జెల్ అంతా అప్లై చేశాక హెయిర్ అంతా ప్లాస్టిక్ కవర్తో మొత్తం కవర్ చేసేసారు. కొంచెం డ్రై అవ్వటానికి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఉంచిన తర్వాత మొత్తం ఆ కవర్ అంతా రిమూవ్ చేసేసి ఫ్రీగా వదిలేశారన్నమాట. బట్ ఆఫ్టర్ that మొత్తం డ్రై చేస్తారు. తర్వాత నాకు చాలా బోర్ కొట్టేసింది. అది డ్రై అవ్వాలంటే నియర్లీ 1 అవర్ మనల్ని వదిలేస్తారు. సో ఈలోపు మా హస్బెండ్ నా కోసం ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేశారు పాపం. సో చూద్దాం ఆన్లైన్లో ఏంటి ఆర్డర్ పెట్టారు, నూడిల్స్ ఆర్డర్ పెట్టారు. సో తినేసాను, బాగా అయిపోయింది. టైంపాస్ అయితే అట్లా అయిపోయింది కొంచెం. మళ్ళీ స్టార్ట్ చేశారు, ఆయన పిలిచారు అండ్ మొత్తం హెయిర్ అంతా డ్రై చేసేస్తున్నారు ఫుల్గా, ఎందుకంటే ఆ జెల్ అంతా మొత్తం అప్లై అవ్వాలి కాబట్టి. సో డ్రై చేసేటప్పుడు మాత్రం చూసారా, ఆ స్మోక్కి మనకు అస్సలు ఊపిరాడదు, చాలా అంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు మాస్క్ అయితే పట్టుకెళ్ళండి. నేనైతే నాప్కిన్తో కవర్ చేసుకున్నాను. ఆయన బిఫోరే చెప్పేశారు యూజ్ చేసుకోవాలి అని. ఆఫ్టర్ that మొత్తం కొమ్ముతో మొత్తం హెయిర్ అంతా క్లియర్ చేస్తున్నారు. అంటే ఎలాంటి చిక్కులు అవి ఏమీ లేకుండా స్మూత్గా ఉండాలి కదా, సాఫ్ట్గా మొత్తం అంతా ఆ జెల్ అంతా అప్లై అయ్యేలాగా మొత్తం అప్లై చేసేసి డ్రై చేసేసి మొత్తం సెపరేట్ చేస్తున్నారు కొంబుతోని. చూస్తున్నారు కదా ఆల్రెడీ వీడియోలో చూసారా, మళ్ళీ అట్లా పొగొస్తున్నది. అదైతే చాలా ఘాటుగా ఉంటుందా. మొత్తం ఆ రూమ్ అంతా విండోస్ అండ్ డోర్స్ ప్రతిదీ ఓపెన్ చేసేసారు. అలా ఉంటుంది ఆ ట్రీట్మెంట్ అనేది.
సో చూసేయండి ఎట్లా చేస్తున్నారు, ప్రాసెస్ ఏంటి అనేది. అండ్ తర్వాత వచ్చేసరికి చూసారు కదా, స్ట్రైట్నింగ్ చేస్తున్నారు. ప్రతిదీ వాళ్ళు ఐరనింగ్ అంటారన్నమాట దాన్ని. సో ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చాలా చాలా టైం టేకెన్ అది. ఆఫ్టర్ that 1 hour ఎట్లా వదిలేసేయమన్నారు. చూసారా ఎట్లా స్ట్రైట్ అయిందో హెయిర్ అనేది. ఆ 1 అవర్ అట్లా వెయిట్ చేస్తూ ఉండాలి. యాక్చువల్గా అయితే ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఆ రిమైనింగ్ ట్రీట్మెంట్ నెక్స్ట్ డే చేస్తారు. బట్ నాకు అవ్వదు కాబట్టి ఆ డేనే మొత్తం ట్రీట్మెంట్ చేయించేసుకున్నాను. Total 4 hours. So మధ్యలో గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే మొత్తం జెల్ అది అప్లై చేశాక అదంతా డ్రై అవ్వాలి. సో నియర్లీ 4 అవర్స్ అయితే పడుతుంది. So first day 2 hours, remaining next day 2 hours చేస్తారు. బట్ నాకు టైం లేక వన్ డేలో కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి చెప్పాను. సో చూసారు కదా మొత్తం ఎట్లా కట్ చేస్తున్నారు, రిమైనింగ్ అంతా షేప్స్ క్లియర్ చేస్తున్నారు అనమాట. అంతా ఈక్వల్గా ఉండాలి కదా. సో ఎక్కడైతే షార్ట్ లాంగ్ వచ్చినాయో అదంతా క్లియర్ చేస్తున్నారు. మొత్తం చూసేయండి వీడియోలో ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేది. సో మొత్తం కట్ చేసేసాక మళ్ళీ ఒకసారి క్లియర్ చేస్తున్నారు, చూస్తున్నారు మొత్తం స్టెప్ బై స్టెప్ కట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ పార్టీషన్స్ చేశారు హెయిర్ మొత్తం. మళ్ళీ జెల్ స్టార్ట్ అయింది, అప్లై చేస్తున్నారు. మొత్తం చూసారు కదా హెయిర్ అంతా జెల్ ఎట్లా అప్లై చేసేసారు. మళ్ళీ ఆఫ్టర్ సమ్ టైం డ్రై అయ్యాక సెకండ్ హెయిర్ వాష్ అయితే చేస్తారు. చూసారు కదా చాలా స్మూత్గా చేశారు, ఆయన మాత్రం స్మూత్గా హ్యాండిల్ చేశారు. హెయిర్ వాష్ అయితే చేసేసారు సెకండ్ టైం. సో మళ్ళీ స్టార్ట్ అయింది, మొత్తం క్లియర్ చేస్తున్నారు. హెయిర్ అంతా క్లియర్ చేసేసి మొత్తం డ్రై అయ్యాక మొత్తం చూసారు ఎట్లా సెపరేట్ చేస్తున్నారు హెయిర్ అంతా. అలా సెపరేట్ చేసి మళ్ళీ డ్రై చేస్తున్నారు. ఇది సెకండ్ టైం. జెల్ రాసాక ఆల్రెడీ డ్రై చేశారు. ఇది ఆఫ్టర్ హెయిర్ వాష్ చేశాక మళ్ళీ మొత్తం డ్రై చేసేస్తున్నారు హెయిర్ అంతా. చూసారు ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు మొత్తం ఫైనల్ టచ్ అయితే ఇస్తున్నారు. ఎక్కడైతే స్టెప్ ఏ హెయిర్ స్టైల్ అయితే కావాలో ఆ హెయిర్ స్టైల్ ఇప్పుడైతే ఫైనల్గా ఇస్తారు. నేనైతే నాకు ఏ సూట్ అయితే అది చేసేయమని చెప్పేసాను ఆయనకి. సో ఆయన అయితే ఏం సూట్ అవుతుందో అది చేసే స్టెప్స్ చేశారు. సో చూసారా ఫైనల్ అవుట్లుక్ ఎట్లా ఉన్నదో. సో నాకైతే చాలా నచ్చేసింది. I'm so satisfied with my hair style. So A products use చేశాను అండ్ టోటల్ ఎంత కాస్ట్ అయ్యింది and after hair cut A products use చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. And keep supporting my channel. Thank you so much.